సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే చంద్రబాబుకు వచ్చే జీతం ఎంత? పక్క తెలుగు రాష్ట్రం తెలంగాణ సీఎం కంటే ఎక్కువ, తక్కువ? ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులకు వేర్వేరుగా వేతనాలు ఉంటాయి. అన్ని రాష్ట్రాల్లోనూ ముఖ్యమంత్రికి బస, వాహనం, దేశ విదేశాల్లో ఎక్కడైనా వెళ్లే వెసులుబాటు ఉంటుంది. అంతేకాకుండా మంచి జీతం కూడా ఇస్తారు. ఒడిశా ముఖ్యమంత్రికి దాదాపు ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల జీతం ఇస్తారు. అతను అతని క్యాబినెట్ సహచరులకు ఒడిశా మంత్రుల జీతాలు అలవెన్సుల చట్టం పంతొమ్మిది వందల యాభై రెండు ప్రకారం జీతాలు చెల్లిస్తారు. కాగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి జీతం నెలకు మూడు లక్షల ముప్పై ఐదు వేలుగా నిర్ణయించారు. దేశంలోని అనేక రాష్ట్రాలు తమ సొంత ప్రభుత్వ విమానాలు, హెలికాప్టర్లను కలిగి ఉంటాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి, గవర్నర్తో పాటు పలువురు మంత్రులు కూడా వీటిని ఉపయోగిస్తున్నారు. అత్యవసర పరిస్థితిలో సంబంధిత రాష్ట్ర ప్రభుత్వం వాటిని ఎవరికైనా ఉపయోగించవచ్చు. కానీ సాధారణంగా ముఖ్యమంత్రి సమయాన్ని ఆదా చేయడానికి, రహదారి, రైల్వే భద్రతకు సంబంధించిన సమస్యలను అధిగమించడానికి తక్కువ దూర ప్రయాణాలకు హెలికాప్టర్లను ఉపయోగిస్తారు. రాష్ట్రం నుంచి బయటికి వెళ్లడానికి విమానాలను ఉపయోగిస్తారు. ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఎన్నికైన అధిపతి, అనేక ప్రత్యేక అధికారులను కలిగి ఉంటారు. ముఖ్యమంత్రి చాలా తక్కువ జీతం పొందే రాష్ట్రాలు ఒడిశా కూడా ఉంది. త్రిపుర సీఎం దేశంలోనే అత్యల్ప జీతం ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షలు పొందుతున్నప్పటికీ తెలంగాణ సీఎం అత్యధికంగా నాలుగు పాయింట్ ఒకటి సున్నా లక్షల వేతనం పొందుతున్నారు. ఏపీ సీఎంకు మూడు లక్షల ముప్పై ఐదు వేలు అంటే ఆంధ్ర సీఎం కన్నా తెలంగాణ సీఎం జీతం డెబ్బై ఐదు వేలు ఎక్కువ. అత్యధిక వేతనాల విషయంలో ఢిల్లీ రెండో స్థానంలో ఉంది. హస్తిన సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు మూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలు వేతనంగా చెల్లిస్తున్నారు. దేశంలోని అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ కు చెందిన సీఎం యోగి ఆదిత్యనాథ్ జీతం దేశవ్యాప్తంగా ఉన్న ముఖ్యమంత్రులలో మూడో స్థానంలో ఉన్నారు. వీరికి వేతనం కింద మూడు పాయింట్ ఆరు సున్నా లక్షలు చెల్లిస్తున్నారు. త్రిపుర లాంటి ఇద్దరు ఎంపీలను గోవా ఎన్నుకున్నప్పటికీ త్రిపుర సీఎం కంటే గోవా సీఎం జీతం ఎక్కువ. గోవా ముఖ్యమంత్రి జీతం రెండు లక్షల ఇరవై వేలు. రాష్ట్రాల వారీగా చూస్తే త్రిపుర ముఖ్యమంత్రికి లక్ష ఐదు వేల ఐదు వందలు, నాగాలాండ్ సీఎంకు లక్ష పదివేలు, మణిపూర్ సీఎంకు లక్ష ఇరవై వేలు జీతం తీసుకుంటారు.
అస్సాం సీఎంకు లక్ష ఇరవై ఐదు వేలు, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రికి లక్ష ముప్పై మూడు వేలు, మేఘాలయ ముఖ్యమంత్రికి లక్ష యాభై వేలు జీతం ఉంటుంది. ఒడిశా ముఖ్యమంత్రికి లక్ష అరవై వేలు, ఉత్తరాఖండ్ సీఎంకు లక్ష డెబ్బై ఐదు వేలు, రాజస్థాన్ ముఖ్యమంత్రికి లక్ష డెబ్బై ఐదు వేలు, కేరళ ముఖ్యమంత్రికి లక్ష ఎనభై ఐదు వేలు జీతం ఉంటుంది. మొత్తం దేశంలో మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. రాష్ట్ర అసెంబ్లీ నిర్ణయం ప్రకారం ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి జీతం భిన్నంగా ఉంటుంది. ముఖ్యమంత్రి జీతానికి కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంట్కు ఎలాంటి సంబంధం లేదు. ఈ వేతనాన్ని పెంచాలనే నిబంధన కూడా ఉంది. ముఖ్యమంత్రి జీతంలో డిఆర్ఎస్ అలవెన్స్, ఇతర అలవెన్స్ కూడా ఉంటాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.